ఒక్క తెలుగుదేశం పార్టీలోనే ప్రతి ఒక్కరికి సముచిత స్థానం, గౌరవం దక్కుతుందని మాజీ మంత్రి, TDP Nellore city incharge doctor Ponguru Narayana అన్నారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 13వ డివిజన్లో నారాయణ విద్యా సంస్థల ఏజీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా టీడీపీలోకి చేరికలు జరిగాయి. ఈ కార్యక్రమానికి నారాయణ, టీడీపీ పార్లమెంటు అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధలు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. డివిజన్ కి చెందిన మల్లి, వారి మిత్ర బృందం పెద్ద సంఖ్యలో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ నారాయణ పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం, గౌరవం ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా నారాయణ మీడియాతో మాట్లాడారు. వైసీపీ అరాచక పాలనకు స్వస్తి చెప్పాలని, చంద్రబాబు పాలన నచ్చి టీడీపీలో విపరీతంగా ప్రజలు చేరుతుండడం శుభ పరిణామమని చెప్పారు. రాష్ట్రం స్వర్ణాంధ్రగా మారాలంటే విజన్ కలిగిన నేత చంద్రబాబు ప్లానింగ్ తోనే సాధ్యమవుతుందని చెప్పారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
అందరం కలిసిమెలిసి చేస్తాం. ఎటువంటి విభేదాలు అవసరం లేదు. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. 2014 నుంచి 19 దాకా మనం నెల్లూరులో ఎలా చేసాం మీకు తెలుసు వర్క్స్. ఖచ్చితంగా మళ్ళా రాబోయే 5 సంవత్సరాల్లో నెల్లూరుకి అత్యధికమైన ఫండ్స్ వచ్చేటట్టుగా నేను, అదేవిధంగా కాబోయే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇద్దరు కేంద్రం నుంచి ఆయన, రాష్ట్రం నుంచి ఆయన ఫండ్స్ తెచ్చి నెల్లూరుని బాగా అభివృద్ధి చేస్తాం. దాంట్లో అందరినీ భాగస్వామ్యం చేస్తాం. కొత్త వాళ్ళని, పాత వాళ్ళని అందరినీ భాగస్వామ్యం చేస్తామని మీ అందరినీ తెలియజేస్తూ, ఈరోజు ఎవరైతే పార్టీలో చేరుతున్నారో వాళ్ళందరినీ హృదయపూర్వకంగా మరొకసారి ఆహ్వానిస్తున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.